हात जोडंक मजादिगा
నమస్తే స- మ- మంగపేట తండా అందరికీ, చిన్న పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారము. మా తండా అందరికీ, చిన్న పాప నుంచి అందరికీ నా యొక్క నమస్కారము. నేను పోయినసారి ఏమేం పని చేసినా, సర్పంచి ఓడిపోతే కూడా ఓ తండా నుంచి, కల్కుడ తండా నుంచి ఒక బోరు, మన తండా నుంచి బోరు, మన ఎమ్మెల్యే దగ్గర పోయి కొట్లాడి, కాంగ్రెస్ లీడర్ పోయి అందరం పోయి సార్ దగ్గర కొట్లాడి బోరు వేయించినాము. మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఆ ఏడు ఇల్లు వచ్చింది. అందరికీ ఇంటింటికి పోయి ఎవరైనా పైసలు ఇస్తే కూడా ఎవరికి ఇవ్వద్దు, మీ ధర్మం నుంచి ప ఇల్లు కట్టుకోండి, ఎవరైనా అడిగితే మా పేరు చెప్పండి అని చెప్పినాము. ఇదొకటి. ఆ, తండకు ఏమైనా కరెంటు పోతే కూడా హెల్పరు కాలిపో పీసులు పోతే ఏమైనా పోతే కూడా చేపించినాము. మళ్ళా మోటారు, సింగిల్ మోటారు కాలిపోతే కూడా రెండు సంవత్సరం వరకు సం సర్పంచి కూడా లేకపోతే కూడా కాంగ్రెస్ తండా నుంచి లీడర్ నుంచి మేము అందరం కలిసి సొంతం డబ్బు నుంచి బోర్ కాలిపోతే కూడా పెట్టినాము, పీసులు పోతే కూడా పెట్టినాము, మన సీసీ రోడ్ కూడా పెట్టినాము పెట్టినాము పింఛన్ వస్తే కూడా చేపించినాము, రేషన్ కార్డు కూడా చేపించినాము. మళ్ళా డామర్ రోడ్ కూడా సార్ వెనక తిరిగి చేపించినాము. మళ్ళీ ఇంకో ఇప్పుడు ఎమ్మెల్యే సెకండ్ సారి ఇప్పుడు సర్పంచ్ గెలిస్తే డామర్ రోడ్డు పక్క తర్వాత రోజే, మీ సర్పంచ్ గెలిచిన తర్వాతనే రెండో రోజు డామర్ రోడ్డు పక్కా వేపిస్తానని సార్ చెప్పి పోయిండు.
సెకండ్ టైం.
పాండేరు గుడి పన్నెండు లక్షలు
మళ్ళా
అంటే గతంలో మీరు పోటీ చేసినప్పుడు ఎన్ని ఓట్లతో ఓడిపోయినారు?
ముప్పై ఆరు లక్షలు.
నేను ఫస్ట్ నేనేమన్నా అంటే నూట నాలుగు ఓట్లకు వెళ్ళిపోయినా.
ఆ.
అంటే ఖాళీ ఫస్ట్ నా వల్ల ఏమద్దు అని ఆలోచన చేసుకున్న తర్వాత లీడర్ మా వెనక ఎవరు లేరా అని పక్క పోటీ చేసిన వెనక సరి ఎనిమిది రోజులకే ఈ సంగతి చూడు.
ఉమ్. అది అయితే ఇప్పుడు మీరు గె- గెలిచిన తర్వాత ఇంకా మీ గ్రామానికి ఏమేమి అభివృద్ధి పనులు చేయాలనుకుంటుండ్రు? మరి గ్రా గ్రామం గ్రామస్తులు మరి మీకు అనుకూలంగా ఉన్నారా?
అన్న జర ఒక నిమిషం ఆగండి. జర ఒక నిమిషం ఆగండి.
నుంచి పింఛన్ చేపి చేయాలి చేయాలి అనుకున్నాము. ఎవరు ఇంతవరకు ఎవరు చేయలే. ఇప్పుడు పది సంవత్సరం వరకు ఎవరన్నా చేయలే. ఇప్పుడు మన ఇంటికి వచ్చి కాలు మొక్కుతాడు, అన్న బావ అంటాడు. ఇప్పుడు ఎమ్మెల్యే దగ్గర పోయి ఐదు ఆరు మంది ఉన్నారు. పింఛన్ పక్కా సర్పంచ్ అయితే తొంభై తొమ్మిది శాతం పింఛన్ చేపిస్తా.
ఇంకా ఈ డ్రైనేజీలు.
మళ్ళీ ఏమైనా ఇప్పుడు చిన్న పెద్దది ఏమైనా అయితే కూడా చేపిస్తా. సర్పంచ్ అయిన మన సీసీ రోడ్డు చేపిస్తా. మన తండా కాడికి ఏమైనా కానీ వెనక్కి సొంతం డబ్బు ఫస్ట్ రాకపోతే కూడా సొంతం పైసలు పెట్టానా చేపిస్తా.
లేకపోయినా కూడా చేపించిన.
ఈ సంగతి.
మా మంగపేట తండా గ్రామ పంచాయతీ నుంచి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు, పాదాభివందనం. ప్రజెంట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మా బాబాయ్ ఓడిపోయిండు, ఎందుకంటే వంద ఓట్లతో ఓడిపోయిండు. ఈసారి కూడా కాంగ్రెస్ తరపు నుంచి రింగు గుర్తు వచ్చింది. ఆ పదవిలో ఒకవేళ లాస్ట్ టైం ఎందుకంటే ఓడిపోయినా కూడా కార్యకర్తగా ఉండి మా తండా డెవలప్మెంట్ చాలానే చేశాడు. బీటీ రోడ్ లేనప్పుడు బీటీ రోడ్ వేయించాడు, ప్లస్ వీధి లైట్లు కూడా వేయించాడు. బోర్లు లేకున్నా మూడు బోర్లు వేయించాడు. ప్రజెంట్ ఉన్న రామ్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఏదైతే ఉందో ఆయనతో ఫైట్ చేసి కూడా మూడు బోర్లు వేయించాడు. ప్రజెంట్ పక్క తండలో ఒక బోరు, ఈ తండలో రెండు బోర్లు వేయించాడు. ప్లస్ ప్రజెంట్ వీధి లైట్లు కూడా వేయించేసి అందరినీ ప్రతి ఒక్కరికి వెలుగునిచ్చాడు. బట్ ఈసారి కూడా మాకేందంటే ఈ పదవిలో ముందుండి గెలిచిందంటే ఇంకా చాలా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి మా తండ ప్రజలని మంచి భవిష్యత్తులో ఉండాలని చెప్పేసి చాలా యువకులకు మా ప్రతి ఒక్క ప్రజల గుండెల్లో ఉండాలని చెప్పేసి చాలా వరకు వర్క్ చేయాలని మా ప్లాన్లో ఉన్నాము. మేము చేపిస్తాం కూడా, ప్రతి ఒక్కరికి హామీ ఇచ్చాము కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇల్లు లేని ఇందిరమ్మ ఇల్లు కూడా ఈసారి తెప్పించాము పదవిలో లేని టైంలో కూడా. మళ్ళీ ఒకవేళ పదవిలో వచ్చి కూడా చాలామంది చాలా పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళ ప్రతి ఒక్కరికి మేము ఇల్లు ఇవ్వాలనే మా ప్లాన్లో ఉన్నాము. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు ఇలాంటి ఇల్లు ఎవరు కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని కూడా కట్టుకోమని చెప్పి చాలా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ముందుండి నడిపిస్తున్నాము మా బాబాయిని కూడా. ఎందుకంటే లాస్ట్ టైం ఓడిపోయినా కూడా ఈసారి చాలా పనులు చేపించాడు. ఇదే విధంగా మా తండ ప్రజలని ప్రతి ఒక్కరికి కోరుకునేది ఏంటంటే ముందుండి గెలిపించాలని చెప్పేసి చాలా వరకు కోరుకుంటున్నాము. ఈ చాలా ఇంకా గెలిపిస్తే ఇంకా చాలా పనులు చేపిస్తాము అని చెప్పేసి హామీ ఇచ్చాము కూడా.
కమిటీ హాలు,
ఎందుకంటే కమిటీ హాల్ ఉంది పెండింగ్, అది కూడా చేపియాలి. బీటీ రోడ్ మధ్యలో కూడా సగం ఆగిపోయింది, ఇంకా ఒక ఎన్ని ఫోర్ కిలోమీటర్స్ వరకు పెండింగే ఉంది రెండు తండాలకు, అవి కూడా వేపిస్తామని చెప్పేసి మన రామ్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు.
పంచాయతీ ఆఫీస్, పంచాయతీ ఆఫీస్.
అదేవిధంగా మేము కూడా చేయాలనే తపనతోటి చాలా వరకు ముందున్నాము. కమిటీ హాలు లాస్ట్ టైమే కట్టియాలని చెప్పేసి చెప్పాము, అది బీఆర్ఎస్ పార్టీలో ఏది పెండింగ్ అయ్యి అట్లే ఆగిపోయింది. ఈసారి ఖచ్చితంగా కమిటీ హాల్ కట్టిస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాము. ఎందుకంటే ఇది ప్రజలకు యూత్ యువకు యువకులకు ఇట్లా మేము ముందే చెప్పామన్నట్టు కమిటీ హాల్ కట్టిస్తామని చెప్పేసి.
యూత్ యూత్ పిల్లల గ్రౌండ్,
అదేవిధంగా యూత్ పిల్లలకు అంతకుముందే మేము గ్రౌండ్ ఇస్తాము ఇస్తామని చెప్పాము. ఎందుకంటే లాస్ట్ టైము పోటీ చేసినప్పుడే గ్రౌండ్ ఇస్తాము, ఏదో విధంగా మేము ట్రై చేస్తాము ఏదో ఒకటి మేము.
అంబేద్కర్
ఎందుకంటే యూత్కి ఆడుకోవడానికి ఒక కమిటీ తరపు నుంచి తాండా తరపు నుంచి ఒక క్రీడా ప్లేస్ ఇవ్వాలని చెప్పేసి చాలా వరకు మేము ట్రై చేశాము. ఈసారి గెలిపిస్తే కూడా ఖచ్చితంగా క్రీడా ప్లేస్ ఇచ్చేసి వాళ్ళకి కావాల్సిన వంటివి మొత్తం డెవలప్మెంట్ చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాం సార్.
ఇంకా అంబేద్కర్ భవన్కి
ప్రతి ఒక్కరికి మేము చాలా రుణపడి ఉంటాం ఈసారి గెలిపిస్తే కూడా మా బాబాయికి.